ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ అయితే early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఇక్కడ కనిపిస్తున్న బిగ్ సైజ్ కోడే 6 పళ్ళలో ఉందంట. 1,08,000 ఫైనల్ ఇస్తా అంటున్నాడు.
స్వామి,
అడిగేటోళ్ళు అయితే 1,04,000 వరకు అడుగుతుండ్రు.
అన్ని మీరే చెప్పండి, మీరే
ఈయన కర్ణాటక నుంచి వచ్చిండు రైతు.
1.8 అంటున్నారు.
స్వామి, మీరే
మీరు ఎంత అంటారు? 1.8 అని నాన్న అంటున్నారు, 1.4 అని వాళ్ళు అంటున్నారు.
10 రూపాయలు వచ్చిందా?
ఉండొచ్చు.
హలో,
ఎన్ని ఉంది? 6. హలో, ఏగానే బేరము ఎద్దు నిడుసు అంటాడు కానీ దాన్ని తెంపేదేం లేదు. ఎద్దు నిడుసు, ఎద్దు నిడుసు.
అవి లేదు, ఆయన 500, 5,000 ఇస్తాను.
5,000 5,000 రాదు.
1,05,000 కూడా అడుగుతుండ్రు.
రాదు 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 రాదు.
ఏమంటున్నా అడిగి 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 మస్తు అవుతుంది. 1,05,000 అడిగిన ఇంకేమైంది అనంగా
1,05,000 అడిగితే ఇస్తలేడా?
ఆయన 3,000 కూడా పట్టుకోడు, ఇంకా ఆయన కూడా అమ్మాలి ఇతల.
3,000 కాడ ఉంది సింగిల్ కోడకే. ఏ పక్క పోతుందట?
ఇటు పోయింది, పైన బెరికింది.
అయ్యి ఏ పక్క పోతుంది అంటే
Right side, right side, right side పోయింది.
ఐదుకి వచ్చాక మంచిగా ఇంకా మూడు ఆలే.
వాళ్ళ పేర్లు పెట్టేది ఎక్కడుంటాం మంచి మరి డబ్బులు మాట్లాడుకోనికి డబ్బులు అవుతాయి.
అలా నీ కింద పెట్టుకుంటే ఆడుకునేది వస్తే అది కాదు, నేను కింద పెట్టుకుంటే ఆడుకునే వస్తుంది ఎద్దును.
లేని ఒకటి డబ్బులు
ఓసారి నెంబర్ చెప్పానా? మన 9008500158.
900 8500 158.
18కి అయితే ఇస్తావు. ఈ రాదు ఇంకా అడుగుతున్నాడు బాగానే 1,05,000.
మరి ఇంకా చెప్తున్నా పెద్ద భయాన్ని పక్కయ్యా.